వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పెలికాయి టెన్ రూపీస్ టు ఫార్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది సెవెంటీ రూపీస్ టు నైంటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూరు అయితే టాప్ రేట్ పడింది హండ్రెడ్ రూపీస్ కలకట టాప్ రేట్ ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాసులు తాడ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి ఎయిటీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు కలక సారీ కోలాలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్లు పడ్డం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ కలకడ సారీ కోలా టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్